Hi guys, ఈరోజు ఏంటంటే నా కుమారస్వామి పుట్టినరోజు. నాది హ్యాపీ బర్త్డే అను అను బ్యాటింగ్. ఇంకొకటి ఏంటంటే నా కొడుకు పుట్టినరోజుకు నేను ఎక్కడికి వెళ్తున్నా అన్నది మీకు చూపిస్తా. నేను ఎక్కడికో చెప్పాను, అక్కడికి వెళ్ళిన తర్వాతనే చూపిస్తా. ఆగు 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 ఆగు. చూడు రేట్లు. ఇగో అచ్చుడు ఆలస్యం లేదు. మమ్మయ్య మామయ్య సుసిరా, మామయ్య అంటే పిచ్చి ఇష్టం ఈయనకైతే. ఇద్దరిద్దరికి ఎక్కడ ఆటో వచ్చినా కానీ మామయ్యనే, మామయ్యనే తీరా మామయ్యనే. భూ నీదే ఆటో నీదేనా?
నాదే మొన్న కొనితే లక్ష రూపాయలు పెట్టి నీ మొహం పెట్టుకుని కొనియలేదా? అది ఇదే బండి.
ఎవరిది ఇది? ఎవరిది? మామయ్యదా? ఇప్పుడైతే మేము పెట్రోల్ బంక్లో ఉన్నాం, వెళ్దాం మరి, ఓకేనా?
ఇదివరకే లేట్ అవుతుందంటే మళ్ళీ ఈ రైలు ఒకటి. ఇదివరకే లేట్ అవుతుందంటే ఈ రైలు ఒకటి గేట్లు వేసేసిండ్రు.
ఎందుకు లేట్ అవుతుందో అనుకున్నాం రావడానికి. ఎంత మెల్లగా వస్తుంది చూడు ఇదిగో, బా ఎంత
ఆయన మనుషులు
చూసినావా కుమారస్వామి బొగ్గుది అన్నది?
మెల్లగా వస్తుంది. కాక మాది సామాన్లు, పాములు, ఇలా పాములు కానీ పులులు కానీ సింహాలు కానీ అన్నీ ఇళ్ళనే ఉంటారు ఇదే రైళ్ళల్లో.
ఆ. అవునా?
ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఉండి దిగుతే
ఆహా, అవి ఉన్నప్పుడు డోర్లు ఎత్తారు.
అవి తీసుకుపోయి ఎక్కడ ఎత్తారా
రైలు అంటున్నావా లేకపోతే నేను చెప్పిన జంతువులు అంటున్నావా?
జంతువులు?
ఇప్పుడు నువ్వు వేస్తుంటావు చూసినావా, అక్కడ ఉంటే తీసి పెడతారు. ఎందుకంటే మీరు అందరూ ఒక చోట కలుస్తారు కాబట్టి
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆడుంటుంది.
తెలియక అడుగుతూ ఎట్లా కాదు మరి ఆడ జోకెత్తే అవి అనుకుంటూ ఎక్కడ ఎత్తారు అన్నట్టు ఉన్నాయి అలా ఒక్కటన్నా ఉందా? అట్ట అన్ని కాళ్ళు డబ్బలే.
అమ్మా జోకా నిజం అంటున్నా, నిజం నిజం.
నేను నిజమంటున్నా.
అట్లా దాంట్లో ఉంటా అవుతారు జంతువులు, పావు కుప్పలు కుప్పలు.
తినేసుకోపోతు.
నేను సినిమాలో చూసినా నేను సినిమాలో చూసినా. మేము ఒకరి కోసం వెయిట్ చేస్తున్నాం. వాళ్ళెవరంటే వాళ్ళెవరో కాదు, మన సబ్స్క్రైబరే. వస్తుంది చూడండి ఒకసారి. ఆమె చేతిలో ఏముందో తెలుసా? మా కుమారస్వామి కోసం కేక్ కొనుకొస్తుంది. వచ్చేసినా
మొత్తానికి అయితే వచ్చేసిన.
వచ్చేసింది. ఇప్పుడు ఇక ఎల్లుడే డైరెక్ట్ అక్కడికి. మనమైతే వచ్చేసినాం, కనిపిస్తుంది చూసిర్రా, ఇగో ఇక్కడనే మానసాదేవి టెంపుల్. ఇక మనమైతే వచ్చేసినాం.
బస్సు డైరెక్ట్ ఈడ దింపేస్తారు.
ఇప్పుడు మనం మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ కొబ్బరికాయలు, ఊది బస్తులు, పసుపు, బొట్టు ఇంకేమన్నా ఉంటే అవి తీసుకొని ఫస్ట్ లోపలికి వెళ్ళాలి.
ఇగో ఫస్ట్ ఫస్ట్ గుడి లోపలికి పోవాలనుకుంటే ఇట్లా పసుపు పారాన్ని పెట్టుకొని లోపలికి పోవాలట. ఇగో చూడండి అందరు ఎట్లా పెట్టుకుంటుండ్రో.
నా షూస్ దగ్గర ఇడుపు పార్ట్నర్షిప్ ఉంటే లాస్ట్. అమ్ములు
ఇద్దరికి ఒకసారి రాసి బొట్టు రాయమ్మ.
పసుపు గంధాల మెత్తి పాదాలు కదిపి వస్తది.
ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి, ఆ దేవుని కాడికి పోతారు కదా, ఎంటికెళ్ళి ఇరవోసుకొని పోవద్దట, జడేసుకొని పోవాలట, లేకపోతే జుట్టు కట్టుకొని పోవాలట. అవి అందరు అట్లనే పోతురు లోపలికి.
ఈ కౌంటర్ దగ్గర నేనైతే ముడుపుకు సంబంధించిన సామాన్లు తీసుకున్నా నేను. ఈ ధ్వజస్తంభాన్ని ఏకశిలతో చెక్కిర్రు. ఏకశిలతో అంటే ఒక రాతితో చేయబడిన దాన్ని ఏకశిల అని అంటారట. మనం లోపలికి వెళ్ళగానే ఇక్కడ రామాలయం, పక్కకు వెళ్తేనేమో మానసాదేవి ఆలయం, ఇంకొంచెం పక్కకి వెళ్తేనేమో అపురూపలక్ష్మి. ఈ మూడు పక్క పక్కకే ఉంటాయి. ఇప్పుడైతే ముడుపు కడుతున్నాం. ఈ ముడుపు కట్టేటప్పుడు బూర్తి అని కొబ్బరికాయ ఒకటి, ఇందులో ఒక నాణెం వేసుకోవాలి. అది రూపాయి అయినా రెండు రూపాయలైనా కానీ ఒక నాణెం వేసుకొని మూడు ముళ్ళు వేయాలి. అది పట్టుకొని మనసులో ఇరవై ఒక్క సార్లు ఓం మానసాదేవియే నమః అని ఇరవై ఒక్క సార్లు అనాలి. అట్లా అన్న తర్వాత అది పట్టుకొని మళ్ళీ బయటకు వెళ్ళాలి. ఇక్కడ మానసాదేవి టెంపుల్ కి హీరో శ్రీకాంత్ గారు కూడా వచ్చిర్రు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదా, ఇక్కడ ఆ ముడుపు కట్టాలి. ఎన్ని ముడులు వేయాలంటే రెండు ముళ్ళు వేయాలి. మెల్లగా దెబ్బ తాకుతుంది. అయ్యో నీళ్ళు లేవల్ల. ఏందే ఇది? ఇట్రా ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఇక పువ్వు వచ్చిన తర్వాత రజిత సంతోషం అంతా ఇంత కాదు, మామూలు సంతోషపడతలేదు. ఎందుకంటే దీంతో మూడు సార్లు వచ్చింది రజిత కొడితేనే పువ్వు. ఒకసారేమో లక్ష్మీ తల్లికి, ఇంకొకసారేమో శివయ్యకు, ఇంకే దేవునికి కొడితే వచ్చింది. ఇప్పుడేమో ఈ మానసాదేవి తల్లికి. ఇప్పుడు మేము లైన్ కడుతున్నాం చూసిర్రా. అసలు ఎందుకు కడుతున్నాం అంటే అటు లోపలికి పోతే గంగాజలం ఉంటది అన్నట్టు, మధ్యలో శివయ్య ఉంటాడు, ఆ పైనుండి గంగాజలం మీద పడతాయి అన్నట్టు ఇట్లా వాటర్. లోపలికి వెళ్ళాక చూపిస్తా చూడండి. చూసిర్రా ఎంత బాగుందో. ఈ చుట్టుపక్కల మొత్తం శివలింగాలున్నో నాగప్రతిమలు ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయంటే నూట ఎనిమిది ఉన్నాయి. అందులో యాభై నాలుగు నాగప్రతిమలు, ఇంకో యాభై నాలుగు శివలింగాలు. ఇప్పుడు అందరూ ఆ జలాన్ని తీసుకొని నాగప్రతిమల మీద శివలింగాల మీద పోస్తురు కదా వాటర్. అట్లా ఎందుకు పోస్తురు అంటే మన మనసులో ఏమైనా కోరికలు కోరుకొని ఆ నూట ఎనిమిది నాగప్రతిమల శివలింగాల మీద అభిషేకం చేసుకుంటూ వస్తే నూట ఎనిమిది సార్లు అభిషేకం చేస్తున్నట్టు. అలా చేయడం వల్ల ఏమైతుందంటే మనం ఏం కోరికలు కోరుకున్నామో అవన్నీ నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళు చెబుతుర్రు. ఇక్కడ ఇంకొక ఆచారం ఉంది. అదేంటంటే బాయ్స్ ఎవరైనా కానీ ఒంటి మీద షర్ట్ ఉండద్దు అండ్ బెల్ట్ కూడా ఉండద్దు. ఎందుకంటే అది నాకు కూడా తెలియదు, కానీ వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా అంతే. అభిషేకం అయిపోయిన తర్వాత మీ నోటి నుండి అయితే ఒకటి ఖచ్చితంగా వస్తుంది. అదేంటంటే అబ్బా పోయిందిరా నడుము అని ఇదైతే పక్క అంటారు. ఈ హనుమాన్ని కూడా ఏకశిలతోనే చేసిర్రు. ఇట్లాంటి ఏకశిలతో చేసినవి దాదాపుగా చాలా తక్కువ ఉంటాయి అన్నట్టు. నేనైతే లైన్ కట్టినా, ఎప్పుడో సినిమా థియేటర్ కాడ లైన్ కట్టినా అంటే ఇక మళ్ళీ ఇప్పుడు ఇక్కడ లైన్ కట్టినా. దేనికోసం అంటే లడ్డు కోసం అండ్ పులిహోర కోసం. అసలు ఈ మానసాదేవి అంటే ఎవరు, ఎవరు కుమార్తె అని అనుకుంటారు కదా. అయితే ఈ తల్లి శివుని కుమార్తెగా చెప్పుకుంటారు అన్నట్టు. అసలు ఎట్లా శివుని బిడ్డ అంటే, అసలు ఆ తల్లి ఎట్లా జన్మించిందంటే శివుని మనసులకెళ్ళి జన్మించిందట. కాబట్టి మానసాదేవి అని పేరు వచ్చిందని అంటుర్రు. అనుడని కాదు, ఇది నిజం. అసలు ఈ తల్లి ఎందుకు జన్మించిందో తెలుసా? అయితే ఒకప్పుడు ఈ భూమి మీదట సర్పాలు బాగుండే అట. ఎవ్వరొస్తే వాళ్ళ మీదకి పోయేసరికి జనాలందరూ భయపడేటోళ్ళట. అసలు ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పి బ్రహ్మ అండ్ కశ్యప మునులు వీళ్ళు కలిసి శివయ్య దగ్గరికి వెళ్ళిరట. అక్కడికి పోయి గంగా జలంతోని శివయ్యని అభిషేకిస్తే అప్పుడు శివయ్య చూసి అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటని అడిగితే అప్పుడు బ్రహ్మ అండ్ కశ్యప ముని వీళ్ళు ఏమన్నారంటే, భూమి మీద సర్పాలు బాగా అయిపోయినాయి, జనాలు భయపడుతుర్రు, దానికోసం మాకు ఒక దేవతని ప్రసాదించండి అని చెప్పి ఆ శివయ్యని వేడుకున్నారు. కాబట్టి అందుకోసమనే శివయ్య భూమి మీదకి వచ్చి మనసులో నుంచి మానసదేవిని పుట్టించిండు. ఈ తల్లి ఫస్ట్ ఎక్కడ జన్మించిందంటే ఉత్తరాఖండ్ లో హరిద్వార్ లో జన్మించింది. సెకండ్ ఎక్కడ వెలిసిందంటే కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలో వెలిసింది. అసలు ఈ తల్లి ఎట్లా బయటపడ్డదంటే ఇక్కడ వీరభద్ర స్వామి ఒరిగిపోయి ఉన్నాడట. ఇక్కడ ఒరిగిపోయి ఉన్నాడని చెప్పి దాన్ని సరిచేద్దామని చెప్పి ఆ సరిచేసే లోపల కింద విగ్రహాలు కనిపించినాయట. ఇవేం విగ్రహాలను తీసి చూస్తే రెండు విగ్రహాలు బయటపడ్డాయి. అవి ఎవరెవరి అంటే ఒకటి స్వయంభూ మానసాదేవి తల్లిది, సెకండ్ లక్ష్మి తల్లిది. ఈ గుడి ఎన్ని నెలల్లో పూర్తయిందంటే తొమ్మిది నెలల ఒక్క రోజులో పూర్తయిందట. అంటే గర్భం దాల్చినంత సమయంలో ఈ గుడి పూర్తయిందని అక్కడ పంతులు చెప్పిండు. ఇక్కడికి రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వచ్చి మొక్కిపోండి. ఎందుకంటే మన తెలంగాణలోనే మన దగ్గరనే అందుబాటులో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మొక్కిపోర్రి. అసలు ఏమేం కోరికలు నెరవేరుస్తుందో అని అనుకోకురి, ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తుందా తల్లి. ముఖ్యంగా అయితే సంతానం లేని వారికి, పెళ్లిళ్ళు కాని వారికి, ఇంకా నాగదోషం ఉన్న వాళ్లకు ఇవి ముఖ్యంగా. ఇక మిగతా ఎవి కోరుకున్నా కానీ ఆ తల్లి ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలా మందికి నెరవేరిందట. కాబట్టి అందరూ పోయి దర్శించుకొని రారి. ఇక్కడ చూడుర్రి ఒకసారి ఎన్ని ముడుపులు ఉన్నాయో. అంటే ఇక్కడ కట్టినట్టు కాదు ఇవి, అక్కడ దేవుని ఎదురుగా ధ్వజస్తంభం ఉంది కదా, అక్కడ ముడుపులన్నీ ఇప్పి ఇక్కడ వేస్తారు అన్నట్టు. అవి ఎప్పుడు ఎత్తారంటే అమావాస్యకు ఒక్కసారి తీసుకుంటా ఆ ముడుపులన్నీ ఇప్పుకుంటే ఇక్కడ ఎత్తారట. అంటే మనం కొన్ని కొన్ని దేవుళ్ళ దగ్గర ఎట్లా చూస్తామంటే అక్కడ ముడుపు కట్టినామనుకో మనమే పోయి మళ్ళీ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ ఇప్పుతాం కదా. ఇక్కడ అట్లా కాదు, వాళ్ళే అమావాస్య వచ్చిందంటే ఇప్పి పక్కకి ఎత్తారట, మళ్ళీ కొత్త ఎత్తాయి అన్నట్టు. మనం కోరుకున్నామంటే మన కోరికలు ఆటోమేటిక్ నెరవేరిపోతాయట అంతే. చూసిరు కదా, పబ్లిక్ అయితే ఎవ్వరు కూడా లేరు. ఎందుకంటే ఒకటిన్నర దాటింది కాబట్టి గుడి కూడా క్లోజ్ అయిపోయింది. ఎందుకు క్లోజ్ చేసిరంటే పబ్లిక్ ఎక్కువ రారన్నట్టు. ఇప్పుడు ఆ మేము వెళ్ళింది గురువారం కాబట్టి ఎక్కువ మంది లేరు. ఎప్పుడెప్పుడు ఎక్కువ మంది వస్తారట అంటే మంగళవారం అండ్ శుక్రవారం. ఈ రోజుల్లో అయితే పబ్లిక్ బాగుంటారట. కాబట్టి మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే ఆ రోజులల్లో రారి. ఇక మాకు మంచి దర్శనాలు కావాలి, మేము మంది లేనప్పుడు వస్తాం అనుకుంటే మీరు ఏ వారం వచ్చినా అని ఏం కాదు, ప్రతి వారం అయితే గుడి అయితే తెరిచే ఉంటది. కానీ మీరు ఎప్పుడు వచ్చినా కానీ దూరం ఉంటే మాత్రం ప్రొద్దున ప్రొద్దున మార్నింగే రావాలి. ఎందుకంటే ఒకటిన్నర అయితే క్లోజ్ చేస్తారు కాబట్టి ప్రొద్దునే రండి. ఇక మంగళవారం శుక్రవారం అయితే ఎట్లాగూ సాయంత్రం ఈవినింగ్ దాకా ఉంటది కాబట్టి ఏం కదా. అప్పుడు ఇక్కడ తాగడానికి అయితే మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేసిర్రు, దానికైతే ఏం ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మూత్రశాలలు కూడా ఉంటాయి. అది ఎక్కడో కాదు, మన టెంపుల్ కు ఎదురుగానే ఉంటది అన్నట్టు. దీనికి కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇంతటితో అయితే టెంపుల్లో మొత్తం అయిపోయింది. ఇప్పుడు నా కొడుకు పుట్టినరోజు చేద్దాం. ఓకే.
Happy birthday to you, happy birthday to you.
సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి
ఆగాలి తమ్ముడు పెడతాడు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.
అసలు పెట్టింది కేకు ఉన్నదా? నోట్లున్నదా?
ఇక్కడ విషయం కేక్ గురించి కాదు నానమ్మ, డీజే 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 మొత్తం దుమ్కి దుమ్దాం పొక్కిలు చేస్తా నేను.
బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి.
మామయ్య ఇదని పెట్టని ఆ ముందే ఆయనకి ముద్దుల మామయ్య మళ్ళా మామయ్య అనుకుంటారు కత్తాడు.
మచ్చరగని
ఏమన్నా ఇచ్చింది ఒకటి పోనీ.
దుకాణం అని.
ఏ తినండి, ఎందుకు పోతింటారు?
కొంచెం కొంచెం తిను, కొంచెం తిను.
అక్క కోసం తినరా పాపం.
పెట్టు ప్రేమ.
తినుర్రి, మీరు తినుర్రి.
తిను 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 తిను.
మంచిది, తినకు, నేనే తింటపో.
చూ చూసినది ఎత్తు
మంచి మంచి నువ్వు.
తినరా అని చెప్పి కేక్ ఇస్తే ఈడేం చేసిండు తెలుసా? కొంట పోయి కుక్కకేసిండు. అది ఎంత మంచిగా తింటుందో చూడుర్రి. అంటే ఇది ఒక్కటే కాదు, ఇప్పటికి మూడు సార్లు ఇస్తే మూడు సార్లు గట్టినే కొంట పోయేసిండు. నా కొడుకు ఇచ్చిన కొంట పోయి కుక్కకేసినే కాక అక్కయ్య కూడా కొంట పోయి కుక్కకేస్తుండు. ఈ మానసదేవి టెంపుల్కి రావడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే స్వీటీ. అందులో ఇంకొకటి ఏంటంటే మా ఇంటికి ఒక సబ్స్క్రైబర్ వచ్చింది అన్నట్టు.
ఎవరు వచ్చారు?
ఆమె కూడా ఏమన్నదంటే మానసదేవి టెంపుల్కి వెళ్ళుర్రి, అక్కడ అన్ని విధాల మంచి జరుగుతాయి, మేము అక్కడికి పోయొచ్చినామని చెప్పి ఆమె అన్నది. నేనంత పట్టించుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ నేను అనలే చేయలేదు, డైరెక్ట్ ఏమన్నా అంటే అన్న మానసదేవి టెంపుల్కి పంపారన్న ఫ్యామిలీ అందరం కలిసి అని చెప్పని మళ్ళీ అన్నది. అరే ఇట్లా ఆమె అట్లా అన్నది, ఏం అట్లా అన్నది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మెయిన్ విషయం, ఈ మానసాదేవి టెంపుల్ రెండే రెండు ఉన్నాయట అంతే కదా. ఒకటేమో ఉత్తరాఖండ్లో మన హరిద్వారు, ఇంకొకటేమో ఇక్కడ. అందుకే నాకు ఇంట్రెస్ట్ అనిపించింది, ఖచ్చితంగా పోవాలి చూడాలనిపించి అందరం అందరం కలిసి వచ్చేసినాం.
కేక్ కటింగ్ అయిపోయింది.
కానీ ఈ దేవుని కాడికి మీరు ఎవరన్నా వచ్చి మొక్కిండ్రు కావచ్చు, మొక్కిన మొక్కినట్టయితే తెలియకుండ్రి, కామెడీ చెప్పుండ్రి.
కామెంటేటరీ
రాని వాళ్ళైతే రండి.
రాని వాళ్ళు అయితే రాండ్రి, మొక్కుండ్రి, చాలా కోరికలు తీరుతాయి.
అండి. రజిత నువ్వేనా అయిపోయింది ఉందా?
ఈరోజు నీ కొడుకు బర్త్డే ఎట్లా సెలబ్రేషన్ అయింది? ఎంత
బర్త్డే చేయడానికి ఇక్కడ ఎక్కడ వీలు కాలేదు ఇక, ఎందుకంటే ఇంటికి పోయినామంటే నాకు వేరే పని ఉంది. అందుకే దేవుని దగ్గర దర్శనం కానిచ్చి ఇక్కడ వీడియో కానిస్తున్నాం. ఓకే, మన సబ్స్క్రైబర్ ఏం కాదు చూపిస్తే మిమ్మల్ని.
సబ్స్క్రైబర్లు వచ్చారు, ఒకసారి చూడండి.
ఓకే, ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్లు వచ్చిర్రు. ఎక్కడ
మేము పొరల నుండి వచ్చినాం.
పోరాన్లా?
తిమ్మాపూర్ మండల్.
ఇక్కడ మన సైడేనా కదా? మా సైడ్ పోరాన్లో ఒకటి ఉంది.
బాలపల్లి పొరల.
బాల పెళ్లి కూరల్లా
అవునా, ఈరోజు టైంకి వచ్చిర్రు. అట్నే మా కొడుకును కూడా ఆశీర్వదించిపోరు, ఓకేనా. ఇప్పుడు కేక్ ఎక్కడ కోసినామంటే ఇప్పుడు టెంపుల్ వెనుకనే అన్నట్టు. ఇది టెంపుల్ ఇటు వెనుక ఇక్కడ కోసినాం. లోపల సైడ్ ఎందుకంటారు ఇది?
సైడ్లో సైడ్ వెనకాలంటే బ్యాక్ అయిపోయింది.
అదే మరి ఇప్పుడు సైడ్ అంటారు దీన్ని, వెనకంటే అటు సైడే.
నువ్వు గుంజుకొచ్చి బాల ఆడనే గుంజుకపోతే ఏమైంది?
మావాడు మొత్తం వేరే మాట్లాడుతుండు.
టెంపుల్ ముందు కట్ చేసినాం అంటే
టెంపుల్ వెనక కదా ఈ సైడ్, మన ఇది వెనక కదా, కాదు పక్కకు కదా ఇది, కాదు పక్కకు కదా ఇది.
కట్ చూడు, కట్ చూడు, కట్.
అసలు కేకు లోపలనే ఓపిస్తా అనుకున్నాం, కాకపోతే ఏంటంటే ఇందులో ఎగ్గు కలుతుంది కదా, అందుకోసమే ఆలోచించి మళ్ళీ ఇటు పక్క కోసినాం అన్నట్టు. ఇంతటితో అయితే వీడియో అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్తున్నాం. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.